నా పేరు మా తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు ఖాజా షరీఫ్. నేను ఒక ముస్లిం కుటుంబంలో జన్మించాను. ముస్లిమ్స్ అనగానే సంతానం మీకు తెలుసు ఎంతమంది ఉంటారనేది. మా తల్లిదండ్రులకు పదహారు మంది సంతానం. అందులో నేను ఆరో వాణ్ణి. మా తల్లి నన్ను కనేటప్పుడు చాలా ఇబ్బంది పడింది. మూడు రోజులు ఇబ్బంది పడింది, కష్టపడింది. ఆ తర్వాత నేను జన్మించిన తర్వాత నేను ఒక పెద్ద ప్రవక్తను కావాలని ప్రవక్త పేరు పెట్టారు, ఖాజా మహీద్దీన్ అని, ఖాజా షరీఫ్ అని, చాలా పేర్లు పెట్టి పిలుస్తారు నన్ను. ముస్లిమ్స్ అంటే మీకు తెలుసు, శుక్రవారం వచ్చిందంటే ఖచ్చితంగా మసీదులకు పోతారు. అల్లా దేవుడు అంటే నాకు చాలా ఇష్టం, చాలా భక్తి. అందరూ వారానికి ఒక్కసారి మసీదులకు వెళ్తే నేను వారములో చాలా సార్లు వెళ్ళేవాడిని మసీదుకి. ముస్లిమ్స్ అంటే మీకు తెలుసు, పైన పటారము లోన లొటారం. పైకి బాగుంటాం మేము, ఎంత బాగుంటామంటే అంత బాగుంటాం. పిల్లలు, నా జీవితం అంతా కూడా నెమ్మది లేని జీవితం, సంతోషం లేని జీవితం, ఆనందము లేనటువంటి జీవితం, తృప్తి లేనటువంటి జీవితం. ఐదు మంది మగపిల్లలు, ఐదు మంది ఆడపిల్లలు, మళ్ళా వాళ్ళకు పెళ్ళిలై ఒక్కొక్కరికి ముగ్గురు పిల్లలు, ఆ విధంగా సంతానము కలిగి ఉన్నాం. అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు కలుసుకొని మాట్లాడుకుంటూ, వాస్తవానికి మా భాష వేరు, మా కులము, మా జాతి, మా మతము ఇవన్నీ వేరు. సొంత ఊరు తమిళనాడులో తిరునెల్వేలి డిస్టిక్ లో తెన్కాసి అనేటువంటి పట్టణం.
మా మాతృభాష తమిళం, నేను చదువుకుంది తమిళం. అయితే తమిళనాడు ప్రాంతము నుండి ఆంధ్ర ప్రాంతములో కర్నూలు డిస్టిక్ లో శ్రీశైలం ప్రాజెక్ట్ లో డ్యామ్ పని జరుగుతున్నటువంటి టైంలో మా తల్లిదండ్రులు తమిళనాడు విడిచిపెట్టి అక్కడికి వచ్చి ఉద్యోగరీత్యా అక్కడే స్థిరపడిపోయారు. శ్రీశైలంలో కూడా సున్నిపెంట అంటారు మేము ఉండేటువంటి ఊరు. సున్నిపెంటలోనే నేను పుట్టాను. అదే ప్రాంతంలో దోమల పెంట అనే ఊరు కూడా ఉంది, ఈగల పెంట అనే ఊరు కూడా ఉంది, రోళ్ల పెంట అనే ఊరు కూడా ఉంది. అన్ని పెంటలే, పెంటల్లో ఉండవు ఏముండవు, కానీ పేర్లు మాత్రం ఇప్పటికి అలాగే ఉన్నాయి ఆ ఊర్లకి. సున్నిపెంట అనేటువంటి ప్రాంతములో జన్మించాను. నా స్నేహితులందరూ కూడా క్రైస్తవులే. మా ఇంటి చుట్టూ కూడా క్రైస్తవులే ఎక్కువ ఉన్నారు. మా ఇంటి ప్రక్కలోనే సిఎస్ఐ చర్చి ఉంది, బెతెస్దా ప్రార్థనా మందిరం ఉంది. ఈ రీతిగా ఆదివారం వచ్చిందంటే మా ఇంటి ముందు నుండి కొన్ని వందల మంది మందిరానికి వెళ్ళే వాళ్ళు, చర్చెస్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఉన్నారు. నా ఫ్రెండ్స్ కూడా అందరూ క్రైస్తవులే దాదాపుగా. యేసుదాస్ అని, సొలొమోన్ అని, ఇటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళు. సంఘ పెద్దలు కూడా మా ఇంటికి వచ్చేవాళ్ళు. ఏ రోజు కూడా ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చినటువంటి శుభవార్త చెప్పినటువంటి సందర్భమే లేదు. ఆ ఊర్లో ఈ రోజున దగ్గర దగ్గర నలభై సంఘాలు ఉన్నాయి. ఎంతో మంది సేవకులు ఉన్నారు, పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు. పెరిగి అన్ని ఏండ్లు ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా యేసు ప్రభు అనేటువంటి మాట నా చెవిన పడలేదు. మరి స్నేహితులతో కలిసి ఇష్టానుసారమైనటువంటి జీవితం, ఎన్నో దురలవాట్లు, ఎన్నో పాడలవాట్లు, వీటిని బట్టి నెమ్మది లేని జీవితం, సంతోషం లేని జీవితం, తృప్తి లేనటువంటి జీవితం.
ఒక దినమున జీవితంలో విరక్తి చెంది చనిపోవాలనుకున్నాను. ఎన్నోసార్లు ఊరొదిలిపెట్టి పారిపోయినాను. ఒక దినమున మా ఊర్లో డ్యామ్ ఉంది, డ్యాముల్లో దూకి చనిపోవాలనుకున్నాను. కారణం, ఒక వ్యక్తి ఒకసారి ఒక సందర్భమున బజార్లో ఒక పోస్టర్లో చాలా మంది అగ్నిలో కాలిపోతా ఉన్నారు, చిత్రహింసలు పడతా ఉన్నారు, దారుణమైనటువంటి మరణాన్ని పొందుతూ ఉన్నారు. ఏమిటి ఈ దృశ్యం అని ఒక వ్యక్తిని అడిగాను. మనమందరం చనిపోతే అక్కడికి పోవాలన్నారు. అంటే మనం చనిపోతే ఆ నరకానికి వెళ్ళాలనా, ఆ నాశనానికి వెళ్ళాలనా? ఎందుకు పుట్టాలి, ఎందుకు జీవించాలి, ఎందుకు మరణించాలి, ఎందుకు ఆ నరకానికి పోవాలని భయం పుట్టింది. దాని నుంచి తప్పించే వాళ్ళు ఎవరు, రక్షించే వాళ్ళు ఎవరు, కాపాడే వాళ్ళు ఎవరు అని ఎదురు చూశాను. మసీదులకు ఎక్కువ పోతున్నాను, మసీదులోనే ఎక్కువగా కాలాన్ని గడుపుతున్నాను, నెమ్మది లేదు. అది కాకుండా ఇంకా ఎన్నెన్నో ప్రాంతాలకు వెళ్ళాను, ఎన్నెన్నో స్థలాలకు వెళ్ళాను. మా ఊరంతా కూడా విగ్రహారాధనతో నిండి ఉన్నటువంటి ప్రదేశం. ప్రతి ప్రతిమకు మొక్కాను, రాళ్లకు మొక్కాను, చెట్లకు మొక్కాను, పుట్లకు మొక్కాను. గంగా స్నానాలు చేసుకుంటే పుణ్యం వస్తుంది అనుకున్నాను. జాతకం చూపించుకొని ఒక అతనికి డబ్బులు ఇస్తే నువ్వు సస్తే మళ్ళా పుట్టవన్నాడు ఆయన. వాడిని నేను చనిపోతే మళ్ళా పుట్టనా, మళ్ళా పుట్టుక లేదా, నా గమ్యం ఇంతేనా, నా అంతం ఇంతేనా, నేను చనిపోతే నరకానికి పోవాలనా, అగ్నిగుండానికి పోవాలనా, ఇంకా దీని నుంచి కాపాడేవారు ఎవరు లేరా, రక్షించే వాళ్ళు ఎవరు లేరా అనుకుంటా ఉండేవాడిని. ఒకసారి హైదరాబాద్ సిటీకి వెళ్ళిపోయాను, పారిపోయాను ఇంట్లో చెప్పబెట్టకుండా. హైదరాబాద్ లో Hebron గోల్కొండ చౌరస్తాలోని Hebron గుమ్మములు తొక్కుకుంటూ సినిమాలకు వెళ్ళాను. Hebron చుట్టే తిరిగాను నేను ఎక్కువగా. ఆ చార్మినార్ చౌరస్తా దగ్గర, గోల్కొండ చౌరస్తా దగ్గర, అక్కడే ఎక్కువగా సినిమా హాళ్ళు ఉంటాయి.
ఆ రోజుల్లో Hebron గుమ్మముల గుండా వెళ్తున్నప్పుడు ఎన్నో వాక్యాలు కనబడుతున్నాయి, కానీ దానిపైన ఏమి దృష్టి పెట్టలా, మనసు పెట్టలా, చదవను కూడా చదవాల. ఆ స్థలాన్ని విడిచి, హైదరాబాద్ ని విడిచి మరలా శ్రీశైలం వచ్చాను. మా అన్న నన్ను అక్కడ కనుగొని తీసుకొని వచ్చాడు. ఎప్పుడైతే మరలా శ్రీశైలం వచ్చానో నా స్నేహితుడు మారు మనసు పొందాడు. ఆయన క్రైస్తవ్యంలో ఉండి మారు మనసు లేక ఎన్నో ఏండ్లు గడిపాడు. ఒక దినమున ప్రభు దర్శించాడు ఆయన్ని, మారు మనసు పొందాడు. పాపం ఆయనకి సువార్త ఎట్లా చెప్పాలో తెలియదు, కానీ ఎవరైనా కనబడితే యేసు ప్రభు నమ్ముకో, లేకపోతే చనిపోతే నరకానికి పోతావు అంటాడు. అంతే, ఆ రెండు మాటలు ఆయనకు తెలుసు. వాళ్ళ తర్వాత అన్నారు నాతో, ఒక క్రైస్తవుడు ఒక హిందువు ప్రభువైన యేసు క్రీస్తులో విశ్వాసం ఉంచి వారిరువురు కూడా ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేసినారంట, ప్రభువా మాకొక ముస్లిం వ్యక్తి కావాలి, రక్షించబడాలి. అప్పుడు మేము ముగ్గురం కలుసుకొని ఓ ప్రాంతానికి వెళ్తే ఎవరికైనా సువార్త చెప్పేటప్పుడు, ఇదిగో ఈయన ముస్లిం, ఇదిగో నేను క్రైస్తవుని, ఇదిగో నేను హిందువుని, మేము ముగ్గురం కూడా యేసు ప్రభువుని నమ్ముకున్నాం, మీరు కూడా నమ్ముకోండి అని ముగ్గురం కలిసి సాక్ష్యం చెప్పాలని ఒక అతను హిందూ ప్రభు నమ్ముకున్నాడు, ఇప్పుడు నా స్నేహితుడు ప్రభు నమ్ముకున్నాడు. ఇద్దరు కలిసి ఒక ముస్లిం వ్యక్తి కొరకు ప్రార్థన చేశారు. వారికి నేను దొరికాను. నేను హైదరాబాద్ సిటీ నుంచి రాగానే స్నేహితుడు కనపడ్డాడు. బాగున్నావా అని అడగల, ఎక్కడికి పోయావు అని అడగల. నాకు బిరుదు పెట్టాడు, సహోదరుడా యేసు ప్రభుని నమ్ముకో, లేకపోతే నువ్వు చనిపోతే నరకానికి పోతావు అన్నాడు. నరకము నుంచి తప్పించబడాలంటే, రక్షించబడాలంటే యేసు ప్రభుని నమ్ముకో అన్నాడు. మొట్టమొదటిసారిగా యేసు ప్రభు అనేటువంటి మాట అదే నేను వినడం.
యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచాను. ఉన్న పాటున ఒక గ్రౌండ్ లో యేసు ప్రభువా, నేను ఒక పాపిని, నన్ను ఆ నరకము నుంచి తప్పించడానికి నీవే శరణ్యం, నీవే కాపాడేవాడు అనే వాస్తవాన్ని వినిపించారు కాబట్టి విశ్వసించాను. ఆ తర్వాత మొట్టమొదట ఒక క్రైస్తవ కూడికకు వెళ్ళడం, బెతెస్దా మందిరం తరపున ఎవరో ఒకరు వివాహం చేసుకున్నారు. వారి ఇంట్లో స్తుతి కూడిక పెట్టుకున్నారు. ఆ కూడికకు మొట్టమొదట నన్ను ఆహ్వానించారు నా స్నేహితుడు. ఆడ ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఎలా ఉంటదో నాకు తెలియదు. మెట్టుకు అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. ఆరంభము నుంచి ముగింపు వరకు అలాగే కూర్చున్నాను, కదలకుండా మెదలకుండా ఉన్నాను. అప్పుడు పాటలు పాడుతా ఉన్నారు. దేవుడు పాట ద్వారా నన్ను దర్శిస్తా ఉన్నాడు. అప్పుడు ఏమని పాడుతూ వచ్చారంటే, మన పాటల పుస్తకం సియోని గీతంలో ఉంది, తెలియదు నీకు నీ మరణ దినము నిశ్చింతగా నుండెదవా, తెలియదు నీకు నీ మరణ దినము నిశ్చింతగా నుండెదవా, పాప ఫలితము నరకమే వినుము, విడిపించడి వారెవ్వరు, పాప ఫలితము నరకమే వినుము, విడిపించడి వారెవ్వరు, తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు, నిర్లక్ష్యముగా జీవించనేలా, నిర్లక్ష్యముగా జీవించనేలా, వేచియున్నది తీర్పు నీ కొరకై, పరము నాకే గుట కాయాత పడుము, తెరువు నీ హృదయంబును. కాబట్టి చూడండి, ఈ పాట నా కొరకే పాడినారనిపించింది. తెలియదు నీకు నీ మరణ దినము. వాస్తవమే, నా మరణ దినం ఎప్పుడో నాకు తెలియదు.
ఆ పాటలో చూడండి ఎంత అర్థవంతంగా ఉన్నిందో. తెరువు నీ హృదయ ద్వారంబు, నువ్వు నిర్లక్ష్యంగా జీవించబాకు, నీకు తీర్పు ఉంటుంది. ఆ పాట ద్వారా దేవుడు నన్ను సంధిస్తున్నాడు, నన్ను దర్శిస్తున్నాడు, నన్ను సిద్ధపరుస్తున్నాడు. ఆ తర్వాత వాక్యం చెప్తా ఉన్నారు. ఆ వాక్యమంతా కూడా దేని మీద చెప్పాడో తెలియదు, ఏం చెప్పారో నాకు తెలియదు. కానీ చివరిలో ఒక చక్కని మంచి సందర్భం చెప్పాడు. యేసు క్రీస్తు ప్రభువారు నీ కొరకు పరలోకమును విడిచిపెట్టాడు, సింహాసనాన్ని విడిచిపెట్టాడు, తన మహిమను విడిచిపెట్టాడు, నీ కొరకు మరణించాడు, నీ కొరకు సమాధి చేయబడ్డాడు, నీ కొరకు తిరిగి లేచాడు, నీ కొరకు తిరిగి రాబోతున్నాడు అన్న సంగతిని వివరిస్తున్నారు. ఎవరబ్బా ఈయన నా కోసం చనిపోవడం ఏంది? వాక్యము అనేటువంటిది మొట్టమొదటిసారిగా ఒక మీటింగ్ లో వినడం అదే మొదటిసారి. ప్రియులారా, ఎన్నోసార్లు యేసు ప్రభువుని గురించి చెప్తా ఉంటే చెప్తా ఉంటే విని మారు మనసు పొందింది కాదు నేను. ఒక్కసారే నాకు వివరించబడింది, వెంటనే అంగీకరించాను, స్వీకరించాను యేసు ప్రభును. నా కొరకు ఒక వ్యక్తి, నా కొరకు ప్రభువైన యేసు క్రీస్తు బలైనాడా, ఆయన సమాధి చేయబడ్డాడా, మూడు దినాల తర్వాత లేచినాడా, ఆయన నా కోసం రాబోతున్నాడా, నా కోసం పరలోకాన్నే వద్దనుకున్నాడా, విడిచిపెట్టాడా, మహిమను ఘనతను అంతటిని కోల్పోయాడా, నా కోసం ఇంత చేశాడా అనుకున్నాను. ఆ తర్వాత చివరిలో ఆ మీటింగ్ లో, అది అందులో స్తుతి కూడిక అంటే తెలుసు కదా జనాలు ఎంతమంది వస్తారో, చాలా మంది వచ్చారు, ఆ ఇల్లంతా నిండిపోయారు. ఈ రాత్రి ఈ ప్రభు నీకు కావాలనుకుంటే, ఈ రక్షకుని మీరు అంగీకరించాలనుకుంటే మీ కుడి హస్తాన్ని పైకెత్తి చూపించండి, మీకోసం ప్రార్థన చేస్తామన్నారు. అప్పుడు నేను ఒక్కడిని కళ్ళు తెరిచి చూశాను, ముందు వైపు వెనకాల వైపు చూస్తా ఉన్నాను. ఏ ఒక్కరే గాని చెయ్యి ఎత్తినట్టుగా కనబడలేదు. నేను అనుకున్న వీళ్ళందరూ భోజనాల కోసం వచ్చినారేమో అని ఇప్పటి ఇప్పట్లో అనుకుంటున్నా.
ఆ రాత్రి ఎవరన్నా చేయెత్తుతారేమో, నేను కూడా ఎత్తుదాం అనుకున్నా. అయితే ఎవరే గాని చేతులు ఎత్తలేదు. కళ్ళు మూసుకొని ఇది నాకు సంబంధించింది కనుక నేనొక్కడిని చేయెత్తాను. అప్పుడు సహోదరుడా, ప్రభు నీ పాపములు క్షమించునుగాక అని ప్రార్థన చేశాడు. నీ చెయ్యి పట్టుకొని నడిపించునుగాక అని ప్రార్థన చేశాడు. నేను ఇప్పుడు అనుకుంటాను, ఆ రాత్రి మీటింగ్ ఈ పాపిని రక్షించడానికి అనుకున్నాను. అది పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం, సరిగ్గా అది కూడా జూలై నెలలోనే, ఇదే మాసమే, తొమ్మిదో తారీఖు సోమవారం. అది సరిగ్గా ముప్పై ఒక్క సంవత్సరం అయింది. ప్రభువైన యేసు క్రీస్తునకు నా జీవితమును సమర్పించి అర్పించి తెలిసి తెలియని విధానములోనే ఓ తీర్మానం చేసుకున్నాను ఆ రాత్రి. ప్రభువా, జీవించడం అంటూ జీవిస్తే నేను నీ కొరకే జీవిస్తా. నా జీవితాన్ని ప్రభునకు సమర్పించాను. ఇంకా ఈ మిగిలిన జీవితం నీ కొరకే జీవిస్తా ప్రభువా అని తీర్మానం చేసుకున్నాను. ఒక మూడు సంవత్సరాలు విశ్వాసిగా ఉంటూ వచ్చాను. మందిరానికి వస్తూ పోతూ తెలిసి తెలియక బహిర్గతంగా కాకుండా రహస్యంగా ఎన్నోసార్లు బైబిల్ని దాచిపెట్టుకుంటూ ఎవరికి తెలియకుండా మందిరానికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. తర్వాత మందిరానికి వెళ్ళిన తర్వాత దేవుని వాక్యాలు వింటున్న సందర్భాల్లో ప్రభు కొరకు జీవించాలి, సాక్ష్యంగా ఉండాలి, సాక్ష్యాలు చెప్తుండాలి అని అంటూ వచ్చారు. ఆ తర్వాత తొంభైలో రక్షించబడ్డాను. తొంభై ఒకటిలో బాప్తిసం తీసుకున్నాను. అప్పుడు ఖమ్మంలో తిమోతి గారు ఉన్నారు. నవంబరు నెలది. సరైన బాప్తిసం తీసుకొని మొట్టమొదట మా ఇంటికి వెళ్ళాను. అప్పుడు మా అన్న ఎదురైనాడు. అప్పుడు చెప్పాను నేను, అన్న నా పేరు ఇప్పుడు డానియల్ అని చెప్పాను. నే సొక్క పట్టుకొని కత్తితో పొడవడానికి పోయినాడు.
ఇదేంది వాస్తవం చెప్తే నిజం చెప్తే వీళ్ళేంది ఇంత రివర్స్ అవుతున్నారు. అది తప్పించుకొని ఇంట్లోకి పోయి మా వదిన ఎదురైంది. కాజా అంటే, అమ్మా నా పేరు ఈ రోజు నుంచి కాజా కాదు దానియేలు అంటే, అబ్బా ధనియాలని కాదు పెట్టుకోకపోయినావా అన్నారు. మా వాళ్లకు నా పేరు పిలవడం కూడా రాక ఇప్పటికి కూడా ధనియాలు అంటుంటారు. ఎప్పుడన్నా లెటర్ రాసేటప్పుడు ధనియాలనే రాస్తారు వాళ్ళు. ఈ రీతిగా పేరును బట్టి కూడా ఎన్నో సమస్యలు. మందిరానికి వెళ్తా ఉంటే ఈ ముస్లిమ్స్ తో లేనిపోని సమస్యలు, ఊర్లో నుంచి వెళ్ళగొడతామని బెదిరింపులు, మా తల్లిదండ్రులకు అన్నదమ్ములకు అందరికి కూడా గొడవలు పెడుతూ వచ్చినారు, ఊస్తూ వచ్చినారు, తిడుతూ వచ్చినారు. ఒక సందర్భంలో నా బైబిల్ బ్యాగ్ను కూడా లాక్కొని కొట్టడానికి వచ్చారు. ఊరు వదిలిపెట్టి పారిపోయాను. ఊరు బయటికి వచ్చి బస్ ఎక్కి ప్రకాశం జిల్లా మార్కాపురంలో కొన్ని రోజులు దాచబడ్డాను. తర్వాత దేవుడు మరి అన్ని క్లుప్తంగానే చెప్పుకుంటూ వెళ్తాను, ముగిచ్చేస్తాను. తొంభైలో రక్షించబడ్డాను, తొంభై ఒకటిలో బాప్తీసం తీసుకున్నాను. తొంభై మూడు సెప్టెంబర్ నెల ఇరవై మూడో తారీఖున మంగళవారం, అది ప్రార్థనా కోడిక, బైబిల్ పట్టుకొని మందిరానికి వచ్చాను. దేవుడు నాతో మాట్లాడినాడు, సేవ పిలుపు. అలాగే మందిరంలో ఉండిపోయాను నేను, దేవుడు పిలిచిన కారణాన్ని బట్టి. అందరు ఆశ్చర్యపోయారు, మందిరంలో ఉండే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ముస్లిం కుటుంబంలో నుండి వచ్చి పైగా పూర్తి కాలపు సేవకునిగా మందిరంలో ప్రార్థన చేస్తూ వచ్చినాను. ప్రభువా, మీరు నన్ను సేవ కొరకు పిలిచినందుకు వందనాలు, ఈ రోజు నుంచి నేను నీ సేవలోనే ఉంటానని ప్రార్థన చేశా. ప్రార్థన అయిపోగానే చాలా మంది, శామ్యూల్ అన్న అయితే నన్ను ఎత్తుకున్నాడు. చాలా మంది సెకండ్లు ఇచ్చి నన్ను సంతోషపరిచారు, మంచి తీర్మానం చేసుకున్నామన్నారు. అయితే అప్పుడు అక్కడ దేవుని సేవకులు, ఓ నువ్వు ఇంటికి పోయి చెప్పేసి రాపోయో, లేకపోతే బాగుండదు అని అన్నారు. నేను పోను అన్నాను. ఆయనేమో చెప్పిరమ్మంటాడు, నేనేమో పోను అంటున్నాను.
సరే మెట్టుకు ఇంటికి వెళ్ళి చెప్పేసి వచ్చాను. కట్టు బట్టతో ఒంటి మీద ఉన్నటువంటి షర్టు ప్యాంటుతోనే దేవుని సేవలో ఉన్నాను నేను. ఇంటి దగ్గర నుంచి ఏ ఒక్కటి కూడా తీసుకొని రాల, చిల్లి గవ్వ కూడా తీసుకొని రాల. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుని సేవలో, దేవుని పనిలో, దేవుని పరిచర్యలో ఇప్పటి వరకు తొమ్మిది సంఘాల్లో సేవ చేశాను. ఇప్పుడు ప్రస్తుతము పీలేరు పట్టణంలో, చిత్తూరు జిల్లాలో దేవుని సేవలో ఉంటున్నాను. తొంభై ఏళ్ళలో వివాహం జరిగింది. తొంభై తొమ్మిదిలో తొంభై ఏళ్ళలో సంఘానికి వెళ్ళాను. తొంభై మూడు నుంచి తొంభై ఐదు వరకు దేవుని సేవలో తర్ఫీదులో ఉన్నాను, శ్రీశైలంలోను తిరుపతి పట్టణంలోను. తొంభై ఏళ్ళలో సేవకు పంపబడ్డాను. తొంభై తొమ్మిదిలో వివాహం జరిగింది. అందరి వివాహాలు వేరు, మా యొక్క వివాహాలు వేరు. ఎనిమిది మందికి జరిగింది ఆ రోజు వివాహం. పెళ్లి కార్డు ప్రింటింగ్ చేసి చేసే సమయం కూడా ఆమె పేరు కూడా తెలియదు నాకు. ప్రింటింగ్ చేసే టైంలో ఆమె పేరు రాయాలి కాబట్టి అప్పటికప్పుడు అడిగాం, ఆమె నేను చేసుకోబోయే అమ్మాయి పేరు ఏం పేరు అని. ఆమె ముఖం తెలియదు, ఆమె ఊరు తెలియదు, పేరు తెలియదు. అయినప్పటికీ ప్రభు మాట్లాడినాడు కనుక సిద్ధపడ్డాం. వివాహం చేసుకునే సమయానికి కూడా వారి ముఖము చూసినటువంటి సందర్భమే లేదు. ఒకరికొకరం చూసుకోకుండానే చేసుకుంటూ వచ్చాం. ఇప్పటికి వివాహం అయ్యి ఇరవై రెండు సంవత్సరాలు అయితా ఉంది. ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో కూడా నేను ఆమెను కొట్టింది లేదు, ఆమె నన్ను కూడా కొట్టింది లేదు. ఇద్దరు పిల్లలు, బాబు పాప. మా సేవ కొరకు, పరిచర్య కోసం ప్రార్థన చేయండి. ప్రభు చిత్తం అయితే ఇంకోసారి ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ఇంకా వివరంగా విపులంగా సాక్ష్యాన్ని పంచుకుంటాం. మా కోసము ప్రార్థన చేయండి. అందరికి ప్రైజ్ the lord.